మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినప్పుడే ఒళ్లు దగ్గర పెట్టుకుని పరిపాలన చేస్తుందని మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy అన్నారు. బస్తీబాటలో భాగంగా భూపాలపల్లి మున్సిపాలిటీలోని ఇరవైవ వార్డులో పర్యటించారు మాజీ ఎమ్మెల్యే గండ్ర. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ఈ సందర్భంగా ప్రజలను నేరుగా కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వివిధ పార్టీల నుండి నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరగా మాజీ ఎమ్మెల్యే గండ్ర, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి గులాబీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మాట్లాడుతూ మేడారంలో కేబినెట్ మీటింగ్ పెట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఏమైనా నిధులు కేటాయిస్తారని అనుకుంటే జిల్లాలను తీసివేసే నిర్ణయం తీసుకున్నారని, అందులో భూపాలపల్లి జిల్లాను కూడా తీసివేస్తున్నట్లు చెప్తున్నారని, భూపాలపల్లి జిల్లా కావడంతో ఏ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందో ప్రజలందరికీ తెలుసని, మన జిల్లా మనకు దక్కాలంటే కాంగ్రెస్కు బుద్ధి చెప్పేలా ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరారు.
మన ములుగులో సమ్మక్క సారలమ్మ జాతర కాడికి వచ్చి ఆడ మీటింగ్ పెట్టి ఏం చెప్తాడంటే, మన భూపాలపల్లికి ఏమన్నా నిధులు తెస్తాడేమో, ఇంకేమన్నా చెప్తాడేమో మంచి ముచ్చట్లు అనుకున్నాం మనం. కానీ ఏం పేల్చిండు తెలుసా? పెద్ద బాంబు. ఇవాళ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, అన్ని జిల్లాలట కేసీఆర్ గారు మరి అనైతికంగా చేసినటువంటి జిల్లాలు ఇవి. ఈ జిల్లాలు అవసరం లేదు, ఈ జిల్లాలని తగ్గించే మరి తగ్గించాలే, దాంట్లో భూపాలపల్లి, ములుగు అన్ని జిల్లాలు తీసేయాలంటాండు. ఇవాళ జిల్లాలు తీసేస్తే ఊపుందామా మనం? మనకు జిల్లా కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? మరి ఇవాళ జిల్లా ఉంటే ఏమున్నది ఇప్పుడు? ఇక్కడ కలెక్టరేట్ వచ్చింది, ఎస్పీ ఆఫీస్ వచ్చింది, ఒక కోర్టు వచ్చింది, మరి ఇవాళ వంద పడకల హాస్పిటల్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇవాళ జిల్లా ఉండడం మూలంగా ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇవాళ మన బతుకులు ఇవాళ మనము తెల్లగా కనపడతా ఉన్నాం, మంచిగా సంపాదించుకుంటున్నాం, అన్ని విధాలుగా బాగుంది. ఇవాళ జిల్లా తీసేస్తే ఏమన్నా అర్థం ఉన్నదా? ఒకసారి మీరు అందరు కూడా ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ జిల్లా కావాలంటే రేపు ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి బుద్ధి చెప్పాలి వాళ్ళకు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిందని ఎద్దేవా చేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రతి గల్లీకో శిలాఫలకం పెడుతున్నారని ఆరోపించారు. ప్రతి ఆడబిడ్డకు ప్రభుత్వం ఈ రెండేళ్లలో అరవై వేలు బాకీ పడిందని, మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లకు వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని ఆయన పిలుపునిచ్చారు.
రోడ్లు సరిగ్గా లేక ఉండే పరిస్థితులు చూసినాం. ఇవన్నీ చూసినాం కాబట్టే మా రాష్ట్రం మాకు కావాలి, మా నిధులు మేమే ఖర్చు పెట్టుకుంటాం, మా నౌకర్లు మేమే చేసుకుంటాం, మా ప్రాంతాన్ని మేమే అభివృద్ధి చేసుకుంటాం అనే నినాదంతో ఆ రోజు నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి నినాదంతో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలై తెలంగాణ ఉద్యమానికి కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్రం ఇస్తే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఏ రకంగా మన గ్రామాల యొక్క అభివృద్ధి జరిగింది, మన మున్సిపాలిటీ అభివృద్ధి అయినాయి. మారుమూల ప్రాంతం భూపాలపల్లి అంటే నేను రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు భూపాలపల్లి చిన్న గ్రామ పంచాయతీ, భూపాలపల్లి చిన్న గ్రామ పంచాయతీ అవునా కాదా మనకు తెలుసు, మీ అందరికీ తెలుసు. భూపాలపల్లి అంటే పాత ఊరు, ఇదే ఊరు, ఈ శాంతినగరు, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మరి మన హనుమాన్ నగరు, ఆ భూపాలపల్లి మెయిన్ రోడ్డు మీద ఒక హోటలు, గిదే మొత్తం పాత ఊరు. భూపాలపల్లి గింతేనా ఇంకా వేరే ఉండేనా? గింతే, గిదే ఊరు. ఇదే ఊరు ఇక ఎప్పుడైతే సింగరేణి కాలనీస్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదలైనాయో అప్పుడు సింగరేణి బొగ్గుబాయిలు వస్తాయట అని అక్కడ ఎంఈసిఎల్ అనేటువంటి ఒక సంస్థ వచ్చి రంధ్రాలు చేసి అక్కడ బొగ్గు తీసి అప్పుడు ఇక బొగ్గుబాయిలు వస్తాయి అని అనుకున్న తర్వాత ఊర్లలో ఉన్నోళ్ళు ఇక బొగ్గుబాయిలు వస్తే ఏదైనా కిరాణా షాప్ పెట్టుకుంటాయనే, లేకపోతే బట్టల దుకాణం పెట్టుకుంటాయనే, ఓ హోటల్ పెట్టుకుంటా అని ఇట్లా అనేక మంది భూపాలపల్లికి వస్తూ రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ అభివృద్ధి మరింత ముందుకు పోవాలంటే ఏం కావాలి? ఈ యొక్క గ్రామ పంచాయతీతో అభివృద్ధి కాదని ఆ రోజు ఈ భూపాలపల్లి మున్సిపాలిటీగా చేయాలని అనుకున్నాం. కానీ జనాభా సరిపోతలేదు. మున్సిపాలిటీ కావాలంటే కనీసం పదివేల జనాభా కావాలి. అప్పుడు చూస్తే ఇక్కడ రెండు వేల మూడు వేల ఉన్నది. కాబట్టి అటుపక్క జంగేడు, అటుపక్క పోతే కాసింపల్లె, అటు పోతే వేషాలపల్లె, అటుపక్క పోతే పుల్లు రామయ్యపల్లె, ఇవన్నీ కలుపుకొని మరి మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ప్రతిపాదనలు చేస్తే కొంతమంది నా మీద తిరుగుబడ్డారు. అరే ఎందుకే మున్సిపాలిటీ చేస్తావు, ఇంటి పన్నులు పెరుగుతాయి. ఏ బాబు అక్కడ జరిసేపు రెండు నిమిషాలు మాట్లాడకండి బాబు. ఈరోజు ఇంటి పన్నులు పెరుగుతాయని చెప్పి గ్రామ పంచాయతీలో నా మీద వ్యతిరేకంగా మరి ఈరోజు ధర్నాలు కూడా చేసి నేను ఆ రోజు చెప్పిన, ఈరోజు ఈ నిర్ణయం వల్ల కొద్దిగా మీకు ఇబ్బంది కలిగితే కలిగి ఉండొచ్చు, కానీ భవిష్యత్ అంతా బాగుంటుంది, సహకరించమని అడిగినాం. ఆ తద్గుణంగానే ఈరోజు మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ అయింది కాబట్టి మారుమూల ప్రాంతం భూపాలపల్లి. గతంలో భూపాలపల్లి అంటే అటవీ ప్రాంతం, ఇక్కడ భూపాలపల్లి దాటితే అంతా కూడా జంగల్, ఇక్కడంతా కూడా అడవి ఉంటుంది, ఇక్కడంతా కూడా తక్కువ జనాభా ఉంటుంది అనేటువంటి పరిస్థితి వద్దు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణలో భాగంగా మనం ఎవరం పోయి అడగలే జిల్లా కావాలని, ఏ నాయకుడు పోయి ధర్నా చేయలే, ఎవరు పోయి రిప్రజెంటేషన్ ఇయ్యలే. కానీ కేసీఆర్ గారి ఆలోచన చేసి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జిల్లా చేసింది. జిల్లా ఏర్పాటు కావడంతో కలెక్టర్ వచ్చి ఇక్కడ కూర్చొని పనిచేస్తా ఉన్నాడు, ఎస్పీ వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. ఈరోజు ఓ జిల్లా గ్రంథాలయం వచ్చింది, ఇక్కడ ఒక లేబర్ ఆఫీస్ వచ్చింది, ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇక్కడ ఒక హాస్పిటల్ వచ్చింది, ఈరోజు బస్తీ దవాఖానాలు వచ్చినాయి. ఈరోజు యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధి, ఈరోజు భూపాలపల్లి యొక్క సమగ్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ గత పది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు జరుగుతూ పోతున్నాయి. కాబట్టి భూపాలపల్లికి వస్తే ఇక్కడ మనకు బతుకుతెరువు ఉంటుంది, ఇక్కడ మనకు జీవన ప్రమాణాలు బాగుంటాయనే ప్రజలకు విశ్వాసం కలిగింది. కాబట్టి ఈరోజు జిల్లా అయిన తర్వాత ఇంతకుముందే జ్యోతి గారు చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారిగా అతని యొక్క మంత్రివర్గ సమావేశాన్ని మరి హైదరాబాద్ కాకుండా మరి యొక్క చారిత్రాత్మకమైనటువంటి మేడారంలో పెట్టిండు. చాలా సంతోషం, ఆయన మంత్రివర్గ సమావేశాన్ని పెడితే మనం కూడా స్వాగతిస్తాం. కానీ ఆయన వచ్చి చెప్పినటువంటి మాట, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, అక్కడ ఆ జాతర సందర్భంగా ఈ ప్రాంతంలో చాలామంది గిరిజనులు ఉంటారు. అది నిజంగా గిరిజన జాతర. అక్కడ ఏమైనా గిరిజనులకు ఏమైనా వరాల జల్లులు ప్రకటిస్తాడు అనుకున్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి గురించి, ములుగు గురించో, భూపాలపల్లి గురించో, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా గురించో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా నిధులు ఇస్తాడు అనుకుంటే ఆయన ఏమన్నాడు, ఈ యొక్క జిల్లాల ఏర్పాటే అశాస్త్రీయంగా జరిగింది, ఇన్ని జిల్లాలు అవసరం లేదు, ఈ జిల్లాలను కుదించాల్సిన అవసరం ఉంది, దీనికి ఒక కమిషన్ వేస్తున్నా, ఆ కమిషన్ తిరుగుతుంది, ఎన్ని జిల్లాలు ఉండాలి, ఎన్ని జిల్లాలు తీయాలనేది లెక్క చెప్తుంది, దానికి అనుగుణంగానే ఉంటుంది. అంటే ఇప్పటికే ఆయన చెప్తా ఉన్నాడు, భూపాలపల్లి జిల్లా అవసరం లేదు, ములుగు అవసరం లేదు, ఇక్కడ సిరిసిల్ల అవసరం లేదు, అక్కడ అది అవసరం లేదు, ఇక్కడ ఇది అవసరం. అంటే ఈరోజు అతనికి కళ్ళు మండుతా ఉన్నాయి. భూపాలపల్లి జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇక్కడ ప్రజలకు జరుగుతున్న మేలును చూసి ఈ ప్రభుత్వం ఓర్చుకోలేక జిల్లాల యొక్క కుదింపు యొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి విజ్ఞులైనటువంటి భూపాలపల్లి మొట్టమొదటి పౌరులుగా ఉండేటువంటి మీరు ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం కనుక రేపు జరగబోయే ఎన్నికల్లో కనుక అధికార పక్షాన్ని సహకరిస్తే ఏమంటారు, మేము జిల్లా తీస్తామన్నా మాకే ఓట్లేసిండు, ఇక తీస్తేది తీయకుంటేది మేము తీస్తాం, ఎట్లయినా తీస్తామంట. ఒకవేళ కనుక మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకుంటే ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదనేటువంటి భయంతో ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వానికి కర్రు గాయాలి, వాత పెట్టాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఏం చేయలేదంటుళ్ళు, పదేళ్లలో ఏం కాలే, మేము రెండేళ్లలో మస్తు చేసినామంటుళ్ళు. ఏం చేసేలా మీరు మస్తు? ఏమైనా కొత్తగా ఏమైనా పనులైనాయా? ఈరోజు కొత్తగా జరిగిందేమన్నా ఉన్నదా? ఈరోజు మీ ప్రాంతంలో ఆ రోజు ఓపెన్ కాస్ట్ మైన్లు ప్రభుత్వాల నిర్ణయం, మా అండర్ గ్రౌండ్ మైనింగ్లో నష్టం వస్తున్నది, ఓపెన్ కాస్ట్ మైనింగ్లే వల్ల మేలు జరుగుతుందని ఆ రోజు ఓపెన్ కాస్ట్ మనం వద్దన్నా ఆ రోజు ఓపెన్ కాస్ట్ మైనింగ్ జరిగింది. ఓపెన్ కాస్ట్ మైనింగ్ జరిగిన తర్వాత ఇక్కడ బాంబులు పెట్టి పేలుస్తూ ఉంటే అందరు ఇల్లు మరి ఊగుతున్నాయి, చాలా పురాతనం కట్టుకున్న ఇల్లు, గుణపెంకుల ఇల్లు, రేకుల ఇల్లు అని చెప్పి మీరు అందరూ వస్తే మీ తరఫున ఆ రోజు సింగరేణి చైర్మన్ను, మేనేజింగ్ డైరెక్టర్ను, డైరెక్టర్లను పిలిపించి మాట్లాడి మరి ఇళ్లను మరి తప్పకుండా రిపేర్ చేయాలి, వీళ్ళకి సహకారం చేయమంటే ఆ రోజు దాదాపు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఆ కట్ అయినటువంటి డబ్బులను మిమ్మల్ని అందరూ కూడా మాట్లాడుకొని మరి మీరే రిపేర్ చేసుకొని డబ్బులు ఇస్తామని అన్నాం. ఆ యొక్క కొలిక్కి రాలే, డబ్బులు సరిపోవని, లేదు రిపేర్లు వద్దని, లేకపోతే కొత్త ఇల్లు కావాలి, ఇది ఒక చర్చలో పెండింగ్లో పడిపోయింది. అందరినీ కూర్చొని మీరే ఇంటికి ఇంత ఇస్తాం తీసుకొని మీరు చేసుకోమని కూడా నేను చెప్పడం జరిగింది. కానీ మీరు దానికి ఆ రోజు నిర్ణయం జరగలే. ఈ రోజు చేస్తూ ఉన్నారు, అందరి ఇల్లు రిపేర్ చేయాలి, ఎవరి ఇల్లు బాగాలేదు, కానీ కొద్దిమంది రిపేరు, కొద్దిమంది జరగడం లేదు. వివక్షత ఈరోజు ఆ కార్యక్రమంలో కూడా చూపెడతా ఉన్నారనే మాట చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులారా, మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఉండేటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. హామీలు అంటే మామూలు కాదు, హామీలు కాదు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? ఇంతకుముందే చెప్పిండ్రు కదా, ఆడబిడ్డలందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తానన్నారు. అనగానే ఏమనుకున్నారు, ఇక ఇరవై ఐదు వందలు వస్తానే కదా, ఇక ఒక్కోటి అటేద్దాం ఏమైతేంది అని అనుకున్నారు. వచ్చినాయమ్మా ఇరవై ఐదు వందలు వచ్చినాయా? మీరు రేపు ఓట్లకు వచ్చినప్పుడు అడగాలి. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల రెండు నెలలు అంటే ఇరవై ఆరు నెలలు అయిపోయింది. అంటే మీకు ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క మహిళకు అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డది ప్రభుత్వం. అరవై ఐదు వేలు పట్టుకొని రా ఓట్ల గురించి మాట్లాడాలని అన్నారు. అరే మిమ్మల్ని నడిపి ఓట్లేసినాం కదా, ఇరవై ఐదు వందలు ఇస్తామన్నావు కదా, అరవై ఐదు వేల రూపాయలు మాకు బాకీ పడ్డావు, అవి పెట్టమనాలి. ఇక వృద్ధులు ఉన్నారు మా అమ్మలు, అదేవిధంగా భర్త చనిపోయినటువంటి వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, అందరికీ ఈరోజు రాష్ట్రంలో పెన్షన్లు వస్తున్నాయి. గతంలో రెండు వందల పెన్షన్ ఉండే, కేసీఆర్ గారు రెండు వేలు చేసిండు. రెండు వేలు చేస్తామన్నాడు ఈయన రేవంత్ రెడ్డి. అందరు కూడా రేవంత్ కేసీఆర్ను పెద్ద కొడుకు అని పిలిచిండు. మా పెద్ద కొడుకు రెండు వేలు ఇచ్చిండు, ఆయన కడుపు చల్లకుండా కొడుకు చూడసినా కోడలు చూడకపోయినా ఈ రెండు వేలతో కథ నడుస్తుంది అనుకున్నారు. ఈయనేమన్నాడు, రెండు వేలు కాదు, ఇప్పుడైతే రెండు వేలు, డిసెంబర్ ఆరు తర్వాత అయితే నాలుగు వేలే నాలుగు వేలు చూపించిండు. చూపించిండా లేదమ్మా? చూపించిండా? నేను ఎక్కంగానే ఇస్తా అన్నాడు. మరి ఇచ్చిండా నాలుగు వేలు? మరి నాలుగు వేలు ఇవ్వలేదంటే ఏందన్నట్టు? మీ అందరికి బాకీ ఉన్నాడా లేదా? యాభై రెండు వేల రూపాయలు బాకీ ఉన్నాడు మీకు. ఒక్కొక్కరికి యాభై రెండు వేలు. కొడుకా ఓటు అడుగుతాను మంచిదే, మేము పోయాలంటే యాభై రెండు వేలు మాకు మొదలు ఆడ పెట్టు, తర్వాత నువ్వు ఓట్ల గురించి మాట్లాడాలని అడగాలి మీరు. అంతే కదా నేను చెప్పింది, అబద్ధం ఉన్నదా లేదా? మరి అమ్మలందరినీ కూడా మోసం చేసే ఓట్లు వేయించుకునే. అదేవిధంగా పెళ్లి చేస్తే మనం కళ్యాణ లక్ష్మి మీద లక్ష ఇస్తే ఏ లక్ష సరిపోవు, బంగారం ఇస్తా తులం బంగారం, ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా నా ఎలక్షన్లు అయినాక జైలు నేను పెళ్లి చేస్తా అంటే ఆశపడ్డారు అక్కలు చెల్లెళ్ళు, మా బిడ్డ పెళ్ళి అయితే అక్కడికి వస్తాయని. మరి తులం బంగారం ఇచ్చిండా? ఈ రెండేళ్ల శాంతినగర్లో పెళ్లిలే కాలేదా? పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం పట్టుకొచ్చి ఇచ్చిండా? తులం బంగారం ఇయ్యలే. బాబు మా ఇంట్లో పెళ్ళి అయింది తులం బంగారం పట్టుకురాపు, ఆడ బంగారం పెట్టి ఉంటాడు. తులం బంగారం అంటే ఈడంటాడు పైసలు పెరిగి ధర పెరిగింది తులం బంగారం, బర అంటేనే నిన్న మొన్న పెరిగే, మరి ఎలక్షన్ల కింద ఉన్నప్పుడు గదే ధర ఉండే కదా. అంటే ప్రభుత్వానికి మనసు లేదు, మానవత్వం లేదు. ఇవన్నీ మాట్లాడుతున్నాం. గా ఇచ్చిన మాటల గురించి చెప్పవా? మా పిల్లగాళ్ళకు స్కూటీలు కొనిస్తున్నాం, గదేందో సంగతి చెప్పు. ఈరోజు చెప్పినటువంటి మాట రైతులకు పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తున్నాం, దాని సంగతి ఏందో చెప్పు. ఆ రెండు లక్షల రుణమాఫీ ఏందో సంగతి చెప్పు. ఇంకా చాలా మాటలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు చెప్పి ఈరోజు ఏ కులం ఈరోజు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డిలో, అదేవిధంగా రైతు డిక్లరేషన్ వరంగల్లో, ఇట్లా వికారాబాద్లో ఒక డిక్లరేషన్, అన్ని డిక్లరేషన్లు చెప్పి ఈరోజు హామీలు ఇస్తే ఇప్పటికి రెండు సంవత్సరాలు రెండు నెలలు అయిపోయాయి. ఇప్పటికి కూడా గవి చేయమనంటే ఏమైనా గట్టిగా అడిగితే ఏమంటాడు? తొండలు దొరగొడతా అంటాడు. తొండలు దొరగొడతా, గుడ్లు వీక్తా, పేగులు తీస్తా, ఇవే కదా మేడ పేగులు మేడకేసుకుంటా, వాన్ తొక్కుతా వీన్ తొక్కుతా, వాని లోపడెత్తా వీని లోపడెత్తా, ఇవే మాట్లాడుతున్నాడా వేరేమన్నా మాట్లాడుతుండా? ఇవే కదా మీరంతా టీవీలు చూస్తున్నా కదా, మీరు సీరియల్ చూస్తారు, అప్పుడప్పుడు వార్తలు కూడా వింటారు కదా. మరి ఈరోజు ఇవన్నీ ఎవరంటారు ఎరికేనా అమ్మా? కేసీఆర్ అంటాడా, రేవంత్ రెడ్డి అంటాడా? రేవంత్ రెడ్డి అంటాడు. మరి ఇట్లా అనొచ్చునా? ఎవరైతే అడిగిన మాట చెప్పిన మాట మీద ఉండమని అడిగితే గివి చెప్పకుండా ఈరోజు గిట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఇప్పుడు ఇంతకుముందే చెప్పలే కదా, మన సార్ కూడా ఉన్నాడు ఇక్కడ, మన పెద్ద సార్. నేను ఎవరైనా ఆపతోడైతే కూర్చునే పెట్టేది, అయ్యే పని చేసేది, అయితే అవుతుంది, ఇట్లా కాదు గట్లా అని చెప్పి పంపేది. ఇప్పుడు ఆయన ఈరోజు వాటి మీద దృష్టి లేదు, శిలాఫలకాలు పెట్టుకుంటాను నేను మొత్తం కూడా ఒకటే పని, ఓ యాభై కోట్ల ఒకటే శిలాఫలకం పెట్టేది. ఇప్పుడు ఆయన గల్లీ గల్లీకో శిలాఫలకం, ఐదు లక్షలకో శిలాఫలకం, పది లక్షలకో శిలాఫలకం పెట్టుడు, ఆయన బొమ్మ పెట్టుకున్నాడు. బొమ్మలు పెట్టుకున్నది ఎప్పుడు పెట్టుకున్నదమ్మా? బొమ్మలు ఎడబెడతారు, బొమ్మలు ఎడబెడతారో తెలుసు కదా మీకు. బొమ్మలు పెట్టుకునే కాడ ఎవరైనా పోతే ఆడ పెట్టుకుంటారు, కానీ ఈయన బొమ్మలు శిలాఫలకాల మీద పెట్టుకుంటాడు. అరే గిదేంది భయ్ అంటే నేను పెట్టిన శిలాఫలకాలు పనులు ఏమైనా ఉంటే బల కొట్టిస్తాను. ఇప్పుడే చెప్తాను కదా, ఇక్కడ ఒక బస్సు దవాఖానా కట్టిస్తే శిలాఫలకం వేసినా నేను అప్పుడే పూర్తయింది. ఆ రోజులలోనే పూర్తి ప్రారంభ పని ప్రారంభం మన బిల్డింగ్ స్టార్ట్ చేయలే. మరి ఇప్పుడు ఆయన పోయి స్టార్ట్ చేసుకోమని ఎవరొద్దంటాను, కానీ నా నా శిలాఫలకం బలగొట్టి ఆయన పెట్టుకున్నాడు. అంటే గింత దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతున్నది. ఈరోజు మంత్రులు వస్తున్నారు, చాలా సంతోషం. మంత్రులు అందరూ కూడా వచ్చి రోజు ఒక ఆయన వెనక ఒక ఆయన ఒక ఆయన వెనక లైన్లు పడ్డారు. మొన్న పొన్నం ప్రభాకరు, మొన్న ఆయన సీతక్క, నిన్న ఆయన తుమ్మల నాగేశ్వరరావు, రేపు మా శ్రీధర్ బాబు, ఇట్లా ఆయన లైన్ పెట్టొస్తుంది. ఇక తర్వాత రేవంత్ రెడ్డి కూడా వస్తాడు. రాని అందరు వస్తే మనకు మంచిదే. భూపాలపల్లికి ఏమైనా మంచి పనులు చేస్తే మంచిది, వచ్చి నిధులు పట్టుకొస్తే మంచిది, అభివృద్ధి చేస్తే మంచిది. కానీ ఏం చేస్తుండ్రు ఈరోజు మన జిల్లానే తీసేస్తామంటుండ్రు. కాబట్టి ఆలోచన చేయాలి. మరి ఈరోజు ఇట్లా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. భూపాలపల్లిలో గతంలో మంచినీళ్ళ సమస్య ఉన్నదా లేదా? ఈ రోజు ఉన్నదా మంచినీళ్ళ సమస్య? మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన నీళ్ళు వస్తున్నాయా లేదా? ఈ రోజు అన్ని రకాల మంచినీటి సమస్య పోయింది, రోడ్ల సమస్య. ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఈ యొక్క విగ్రహం రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి మరి కాసింపల్లి వరకు సెంట్రల్ లైటింగ్ తోటి రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని మొట్టమొదటి నిధులతోటి ప్రారంభించి పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని చెప్పి మంచినీటి సమస్యను తీర్చడం జరిగింది, కరెంటు కష్టాలు తీర్చడం జరిగింది. ఇవన్నీ కూడా గత పదేళ్లలో చేసుకున్న ఈ రెండేళ్లలో ఏమైనా కొత్తగా జరిగినా చేయవా అంటే అప్పుల రాష్ట్రం అయింది, నా దగ్గర అప్పులే అంటాడు. కేసీఆర్ గారు పది సంవత్సరాలలో చేసిన అప్పు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పని భారత పార్లమెంటులో ఇక్కడ ఉండేటువంటి భారత బీజేపీ ఎంపీ ప్రశ్న అడిగిండు, తెలంగాణ రాష్ట్రం చేసిన అప్పు ఎంత, దాన్ని లెక్క చెప్పమంటే మన అప్పు లెక్క అంతా కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్పింది మూడు లక్షల యాభై వేలు నలభై ఎనిమిది వేల కోట్ల మూడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసిందని. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై ఆరు నెలల్లో చేసిన అప్పు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. కొత్తగా ఎవరికి ఏ స్కీమ్ ఇవ్వలే, ఏ పేదవాడికి మేలు జరగలే. ఈరోజు మరి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వస్తుంటేనే ఇందిరమ్మ చీరలు వస్తున్నాయి. మరి ఇన్ని రోజులు ఎందుకు రాలే? మనమేమో పండుగకి ఇచ్చినాం, దసరా పండుగకు, సద్దుల బతుకమ్మ పండుగకు ఆడబిడ్డలందరూ కూడా మరి చీర కట్టుకోవాలి, బతుకమ్మ ఆడాలని మనం చీర ఇచ్చినాం. ఈయనేమంటుండు, రంజాన్కి ఇచ్చినాం, క్రిస్మస్ పండుగకి ఇచ్చినాం. ఈయనేమంటుండు, చీరలు ఈ రెండేళ్ల నుంచి చీరలు ఇవ్వాలి కానీ ఓట్ల ముందట చీరలు. మొన్న ఎలక్షన్ల ముందట గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో గ్రామాలలో చీరలు ఇచ్చిళ్ళు. అవి కూడా ఎవరికి ఇచ్చిళ్ళు? మహిళా సంఘంలో సభ్యులు ఉన్న వాళ్ళకే ఇచ్చిళ్ళు. ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి చీరలు వస్తున్నాయి, చీరల వెనకాల ఓట్లు ఏమని అడగడానికి లీడర్లు వస్తున్నారు. ఇక గట్లనే ఇందిరమ్మ ఇల్లు మనం రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టించి నిజమైన పేదవాళ్ళకు మనం ఇస్తే, ఈయన వచ్చిన తర్వాత ఆ రోజు ఇచ్చే సమయంలో ఒక అర్ధ గంటలో ఆలస్యం అయితే ఈ రోజు ఉండేటువంటి అవన్నీ కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు పుట్నాలకు పట్నా ఇచ్చినట్టు చేసి అమ్ముకోలే ఎలక్షన్లకు గెలవడు గెలుపుకోలే అని చెప్పి వదిలేసాడు. మరి ఈ రోజు మళ్ళా ఇక లిస్టులు తయారైనాయి. ఎవరైతే బాగా తిరుగుతుండ్రు, ఏమైనా ప్రభాకర్ ఎంబడి ఎవరు తిరుగుతుండ్రు, తిరుపతి నాయకులు తిరిగి వాళ్ళ ఎంబడి తిరగకుండా మీకు ఇందిరమ్మ ఇల్లు పేరు పెడుతున్నాం, మీకు ఇల్లు ఇస్తామంట. మొన్న ఇచ్చిన ఇల్లు ఎవరికైనా ఇస్తేనే అమ్ముకున్నారని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎవరికైనా ఇల్లు ఇల్లదంటే పదివేలు, ఇరవై వేలు, యాభై వేలకు అమ్ముకున్నారని చరిత్ర చెప్పు, లక్ష రూపాయలకు అమ్ముకున్నారు. ఈ రోజు ఎవ్వరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారంటే ఆశపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఎలక్షన్ల లిస్టులే, నిజమైన లిస్టులు కాదు. ఒక ఆయన లిస్ట్ రాసుకొని పోతాడు, ఇగో మీ పేరు చూపెడతాడు, ఇగో మీ వంద పేర్లు రాసిన వీడా అని. ఇంకో ఆయన ఎంక్వైరీకి వస్తాడు, ఇగో మన ఎమ్మెల్యే సార్ పంపిండి లిస్టు వచ్చిందంటే మీకు ఉన్నదని. వట్టిదే ఇదంతా కూడా నటన. మేము కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పుడు మాటలు ఎప్పుడు కూడా అధికారులతో చెప్పియలే. కానీ ఈరోజు అధికారులు కూడా వాళ్ళకి ఏమో మరి ఏ చెప్పకుండా కదా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నాయంటే మరి సార్ చెప్పిండు, లేకపోతే నా నౌకరు ఉండదు, ఇక్కడ పోస్టింగ్ ఉండదు, మీ లెక్క కాదు సార్, ఆయన ఏది పడితే అది మాట్లాడతాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడని వాళ్ళు చెప్పుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఈరోజు వాస్తవాలను తెలుసుకొని రేపు మీరందరూ కూడా మరి ఎస్టీ సామాజిక వర్గానికి రిజర్వ్ చేయబడేటువంటి రెండు సీట్లు గతంలో పుల్లు రామేపల్లి, అదేవిధంగా వేషాలపల్లికి సంబంధించినటువంటి అడ్డగుండపల్లిలో రిజర్వ్ అయ్యేది, ఈసారి మారి ఇక్కడికి వచ్చింది. పాత నాకు చాలా సంతోషం, పాత భూపాలపల్లి పాత ఊరికి గతంలో ఎక్కువగా ఎస్టీ సామాజిక వర్గం ఇక్కడ ఉండే వాళ్ళకే ఈరోజు ఈ సీటు రావడం. మీరు కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు మేము కూడా పోటీ చేయాలి ఇక్కడ అనుకుంటే అవకాశం రాలేదు. అది ఈరోజు అనుకోకుండా మీకు అనుకో అవకాశం వచ్చింది. కాబట్టి మరి మీరందరూ కూడా కూర్చొని నేనెవరిని అభ్యర్థిగా పంప, మీరు ఎవరైతే అనుకుంటారో ఆ అభ్యర్థి పేరు చెప్తా, అతనికి బీఫామ్ నేను ఇస్తా, గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. కాబట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయమని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, మిగతా విషయాలన్నీ కూడా మీ అందరికీ వాస్తవాలు తెలుసు. ఎందుకంటే మరి నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో అన్నీ కూడా నడుచుకుంటూనే తిరిగి అధికారులను తీసుకొచ్చి, కౌన్సిలర్లను తీసుకొచ్చి ఎక్కడ రోడ్ అవసరం, ఎక్కడ డ్రైన్ అవసరం, ఎక్కడ ఏది అవసరమో తెలుసుకొని అప్పటికప్పుడు నిధులు శాంక్షన్ చేయించి పనులు పెట్టిస్తే కొన్ని పనులు మనం చేసేటి కాదు, కాంట్రాక్టర్లు చేస్తారు. కొన్ని ఆలస్యం అయితే మళ్ళొచ్చినటువంటి పెద్ద సార్ వచ్చి పనులు ఆపుడు, పనులు జరగకుండా చేసుడు, ఈ కార్యక్రమాలు జరిగినాయి. ఏది ఏమైనా ఈరోజు ఈ యొక్క భూపాలపల్లి సమగ్ర అభివృద్ధికి కట్టుబడి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. నేను భూపాలపల్లిలో ఈరోజు ట్రాఫిక్ సమస్య ఉందని చెప్పి ఈరోజు భూపాలపల్లికి మొత్తం లారీలు రావద్దు, హెవీ వెహికల్స్ రావద్దు అని చెప్పి ఒక బైపాస్ రోడ్ ఓపెన్ కాస్ట్ పక్క నుంచి ఆ రోజు మోరంచపల్లి నుంచి తీసుకెళ్లేటువంటి ప్రతిపాదన జియో శాంక్షన్ చేపించి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారినాయి. ఇప్పటికి రెండు సంవత్సరాల రెండు నెలలైంది. మీకు ఆ విషయంలోనే చేయండి అయ్యా బైపాస్ రోడ్ అంటే నిన్న చెప్తున్నా ఐదు వందల కోట్లు శాంక్షన్ అయినాయి, వెయ్యి కోట్లు శాంక్షన్ అయినాయి. సంతోషం, శాంక్షన్ అయినాయని మాటలు చెప్పడం కాదు, పనులు చేసి పెట్టాలి. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో తట్టెడు మట్టి తీసం లేదు, కొత్త పని చేసింది లేదు కాబట్టి ప్రజలకు విశ్వాసం లేదు. ఈరోజు వీళ్ళ యొక్క అటెన్షన్ అంతా కూడా హైడ్రా పేరు మీద పేదల ఇల్లు కూర్చోవడంలో, ఈరోజు మరి మూసి సుందరీకరణ పేరు మీద ప్రజల్ని ఇబ్బంది పెట్టడంలో, ఈరోజు పేద వర్గాలను మరి ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఈరోజు డబ్బులు ఏ రకంగా సంపాదించాలి. ఈరోజు సింగరేణి ప్రాంతంలో మనం ఉన్నాం. ఈరోజు Singareni open cast mining contract O B విషయంలో గతంలో లోయెస్ట్ టెండర్కే గత ప్రభుత్వాలు ఇచ్చినాయి. కానీ ఈరోజు కొత్త విధానం తెచ్చింది. ఏంటి, అక్కడికి పోయి మైన్ చూడాలంట, ఆయనకు సర్టిఫికెట్ ఇవ్వాలంట, సర్టిఫికెట్ ఇచ్చినోడే టెండర్ వేయాలంట. అంటే వాళ్ళు అనుకున్న వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తారు, లేని వాళ్ళకి ఇయ్యరు.